Hi friends, welcome to my channel అండి. ఈరోజు మేము కొవ్వూరు గోష్పాద క్షేత్రానికి వచ్చామండి. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఇది. ఇది గోదావరి నది పశ్చిమ తీరంపై ఉంది. రాజమహేంద్ర నగరానికి ఎదురుగా ఉంది కొవ్వూరు పట్టణం. ఈ కొవ్వూరునే గోవూరు అని కూడా పిలువబడుతుంది. దీని పేరు గోష్పాద నుండి వచ్చింది, అంటే ఆవు పాదముద్ర. ఈ క్షేత్రం గౌతమ మహర్షి ఆశ్రమంగా ప్రసిద్ధి చెందింది మరియు గోదావరి పుష్కరాల సమయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. చరిత్ర మరియు పురాణ కథ ప్రకారం, బ్రహ్మపురాణం ప్రకారం కొవ్వూరు గౌతమ మహర్షి ఆశ్రమం స్థలంగా పరిగణించబడుతుంది ఈ గోష్పాద క్షేత్రం. సత్యయుగంలో గౌతమ ఋషి ఇక్కడ తపస్సు చేసి ఆశ్రమాన్ని స్థాపించారు. ఒకసారి అతని పొలంలో ఒక ఆవు పిల్ల అతనిని ఇబ్బంది పెట్టిందంట. కోపంతో ఋషి ఒక గడ్డి పరకను దానిపై విసిరేశారు. దానివల్ల ఆవు పిల్ల చనిపోయింది. స్థానికులు అతన్ని గోహత్య చేశాడని ఆరోపించారు. దీనికి ప్రాయచిత్తంగా గౌతమ ఋషి తన తపశ్శక్తితో గోదావరి నదిని ఇక్కడికి తీసుకువచ్చారు మరియు ఆ నీటితో ఆవు పిల్లను బ్రతికించారు. ఆవు పాదముద్రలు నది బాటంలో శాశ్వతంగా కనిపిస్తాయి. వరదలు నది మార్గం మారినప్పుడు కూడా ఈ స్థలాన్ని గోష్పాద క్షేత్రం అని పిలుస్తారు. మరియు కొవ్వూరు పేరు గోష్పాద నుండి వచ్చింది. పురాణ కథలో గౌతమ మహర్షి పొలం చేస్తున్నప్పుడు ఆవును అనుకోకుండా చంపాడని, దీనికి తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడని, శివుడు తన జటల నుండి గంగను విడుదల చేశాడు. ఆ నది గోదావరిగా పిలువబడుతుంది మరియు గౌతమి అని కూడా అంటారు. ఈ సంఘటనలో సంబంధం ఉన్న ప్రదేశాలు విజ్జేశ్వరం, విజ్జేశ్వర దేవాలయం, కుమారదేవం కుమారస్వామి దేవాలయం, అరికిరేవుతో గుమ్మి, చాగల్లు వంటివి ఉన్నాయి. ఇంకా ఈ స్థలం శ్రీ చైతన్య మహాప్రభు మరియు రామానంద రాయ మధ్య మొదటి సమావేశ స్థలంగా ప్రసిద్ధి చెందింది. చైతన్య మహాప్రభు గోష్పాద ఘాట్ వద్ద స్నానం చేసి కృష్ణ కీర్తన చేశారట. 66,104 ఈ ప్రాముఖ్యత మరియు పండగలు గోష్పాద క్షేత్రం పుష్కర తీర్థంగా కూడా పిలువబడుతుంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భాద్రపద మాసంలో గోదావరి పుష్కరాలు జరుగుతాయి. ఈ